తాడేపల్లి ప్యాలెస్ లో ఒక సైకో ఉన్నాడు గన్నవరం లో ఒక పిల్ల సైకో ఉన్నాడు కబద్దార్ గుర్తుపెట్టుకోండి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తికి ఉండేవాడు మర్యాదే చూశారు కాని భవిష్యత్తులో ఇలాంటి రాజకీయ రౌడీల్ని తుంగలో దొక్కకపోతే చూడండి తమ్ముళ్ళు అని మీకు ఆమె ఇస్తున్నాం పిల్ల సైకో ఓడిపోవడం ఖాయం ఎగిరెగిరి పడ్డావు చెప్తున్నా నా దగ్గర తోక తిప్పితే తోక కక్షేస్తాను తప్ప ఎవరిని వదిలిపెట్టాం మా ఉన్నారు పోరాడారు నన్ను అవమానించినప్పుడు పోరాడారు తెలుగుదేశం పార్టీ ఆఫీసు తగలబెట్టి మిమ్మల్ని జైల్లో పెడితే వీరోచితంగా పోరాడిన నా తమ్ముల్ని నా కుటుంబ సభ్యుల్ని ఎప్పుడూ జీవితంలో మర్చిపోలేను పిల్లల భవిష్యత్తు వెలగాలి అదే మా ఆలోచన ఆ ఆలోచన కోసమే పనిచేస్తున్నాం ఈ రోజు నేను చూస్తున్నా ఎక్కడ పైనా ఉద్ధృతంగా ఉంది ఏమి అనుమానం లేదు వైసీపీకి డిపాజిట్ కూడా రావు చరిత్రలో మీరు చూడని విధంగా సైకో ఓడిపోవడం ఖాయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా నవరత్నాలు అన్నాడు ఏ తమ్ముళ్ళు నవ మోసాలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మనం సూపర్ సిక్స్ ఇచ్చాం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం మనం ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ముందర వైసీపీ మేనిఫెస్టో పోయింది మంది కళకళలాడింది ప్రజల్లో ఆశలు పెరిగాయి తప్పకుండా నెరవేర్చే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా సర్వజనుల కోసం అందరి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ కూటమి ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్న మా ఆడబిడ్డలు మీ ఉత్సాహం చూశాను వర్షం రాకపోతే గన్నవరం అదిరిపోయేది దద్దరిల్లేది ఒక సంకల్పం చేశారు వర్షమైనా లెక్కలేదని తడుస్తూ మీటింగ్ పెట్టామంటే ఇది నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేను శాశ్వతంగా గుండెల్లో పెట్టుకుంటాను గుర్తు పెట్టుకుంటాను